నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్ కరిమల సాయి కిరాణా మరియు జనరల్ స్టోర్లో ఇద్దరు వ్యక్తులు శీతల పానీయం కొని ఇంటికి తీసుకువెళ్లారు. అది వారి పిల్లలు తాగగా వెంటనే అస్వస్థకు గురయ్యారు. బాటిల్పై చూసేసరికి కాలం చెల్లిన శీతల పానీయాలు ఒక సంవత్సరం క్రితం నాలుగు నెలలు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. వారిద్దరూ ఆ బాటిల్ తీసుకొని వచ్చి ఆందోళన చేశారు. మరికొంతమంది బాధితులు మాట్లాడుతూ గతంలో ఇలాంటి సంఘటనలు జరిగినా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా కూల్ డ్రింక్స్, బ్రెడ్ ప్యాకెట్, పాల ప్యాకెట్ డేట్ అయిపోయినా కూడా అవే వస్తువులు అమ్ముతున్నారు. ఈ కిరాణంలో డూప్లికేట్ సరుకులు అమ్ముతున్నారని కస్టమర్స్ ఆవేదన చెందుతున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ గోపతి సురేష్ పోలీస్ సిబ్బంది వచ్చి షాపును సీజ్ చేయడం జరిగింది.
తీసుకున్నారు?
తెలియక తెలిసినాక అన్న, తెలిసినాక తీసుకుంటామా?
అమ్మా నీకు తెలియదు, తెలియకుండా నువ్వు షాప్ ఎట్లా నడుపుతావు? నాకు అర్థం కాదు. అంటే ఎక్స్పైరీ లేదు, డేట్ లేదు, ఎట్లా తీసుకుంటే చెప్పొస్తాను.
లేదు లేదు, వీళ్ళకు ప్రతిదీ తెలుసు. వీళ్ళు అమాయకులు కాదు. పిచ్చి జనాలను అమాయకులు అమాయకులను వీళ్ళు మోసం చేస్తున్నారు.
మరి పుస్తకాలు ఇట్లా చచ్చిపోతే గ్యారంటీ ఎవరు ఉంటారు దానికి?
విన్నావా?
బాధ్యత ఎవరు ఉంటాడు చచ్చిపోతే ఇట్లా?
అమాయకులను మోసం చేస్తున్నారు వీళ్ళంతా.
మా షాప్లో కొనాలి అంటారు.
వీళ్ళు కావాలని ఈ దందా నడుపుతున్నారు. ఇప్పటికి పది పదిహేను సార్లు కాదు, వంద సార్లు అయింది ఇలా. ప్రతి ఒక్కరితో ఇలానే. చదువు రానో లేదో కాముకుంటున్నారు, కానీ చూసిన ప్రతి ఒక్కరు పిల్లలు ఇంట్లోకి తీసుకొచ్చుకుంటున్నారు. మోషన్స్ వామిటింగ్లతోని వీళ్ళ వీళ్ళ పుణ్యానికి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. బ్రెడ్ ప్యాకెట్లు ఎక్స్పైర్, పాల ప్యాకెట్లు ఎక్స్పైర్, పెరుగు ప్యాకెట్లు ఎక్స్పైర్, కూల్ డ్రింక్లు ఎక్స్పైర్, ప్రతిదీ ఎక్స్పైర్ వీళ్ళ దగ్గర.
అడగాలి కదా మీరు కూడా, ఎక్స్పైరీ
కోడి గుడ్లు, చైనా కోడి గుడ్లు వెళ్తాయి వీళ్ళ దగ్గర కోస్తే. అలాంటి టైప్ ఆఫ్ కోళ్ళ.
ఆయన రిపోర్టర్స్ నేషన్.
సగం తాగి తీసుకొచ్చి మూడు బాటిల్ పెట్టినాక డేటు అయిపోయిందా అని అడగ.
అయ్యా.
మిస్టేక్
అందరు చెప్పాలన్నా, చెప్తేనే అక్కడ అవుతుంది.
చెప్పనా? ఈ లక్షెట్టిపేట టౌన్లో ఈ కిరాణం షాప్ ఏదైతే కిరాణా నడిపిస్తున్నారో ఇందులో ఇప్పటి నుంచి కాదు, దాదాపు సంవత్సరం నుంచి ఇటువంటి ప్రవర్తన జరుగుతున్నది. ఏమంటే వీళ్ళు సామాన్లు అమ్ముతున్నారు, మొత్తం డూప్లికేట్ ఉన్నది, మళ్ళీ డేట్ అయిపోయిన సామాన్లు అమ్ముతున్నారు. లాస్ట్ మంత్ నేను తీసుకున్నా, Thums Up one month back ఉంటే నేను చూసుకోకుండా తాగినా అడ్మిట్ అవుడైంది హాస్పిటల్లో. ఇట్లానే ఇప్పుడు కూడా మళ్ళీ జరిగింది. వన్ మంత్ బ్యాక్ మా అన్న కూడా బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నారు, అది కూడా వన్ మంత్ బ్యాక్ది ఎక్స్పైర్ అయిపోయింది. అట్లనే సామాన్ అమ్ముకుంటున్నారు. ప్రతిసారి ఇక్కడ వచ్చి కంప్లీట్ చేసినప్పుడు ఏదో వాడపళ్ళు ఉన్నారు కాబట్టి మాట తీయద్దని మేము వదిలేసినాం. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే రిపీట్ జరిగింది. చిన్న పిల్లవాడు ఇప్పుడు థమ్స్అప్ తాగిండు, ఆయన కూడా వామిటింగ్ చేసుకుంటాడు. ఇట్లానే ఏదో ఒకటి సీరియస్ ఇష్యూ అయ్యి ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? ఇది దీనికి చర్యలు తీసుకోవాలి. ఇది ఒక్కటి కాక ఫ్రిడ్జ్ మొత్తం నిండా అదే వస్తువులు ఉన్నాయి. మీరందరూ ఎవరికి ఫోన్ చేసినా వచ్చి మాట్లాడేటోళ్ళు లేరు. ఇది చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ గడికి అక్కడ ఫ్రిడ్జ్ ఉంది చూసినా,
ఏందద్దా వెళ్ళిపోనా? దీని
ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది ఒకసారి.
సరే.
అంటే లేదు ఇది ఉన్నది, ఇదంటే ఒకటి రెండు మిస్టేక్స్ అవి ఉంటాయి.
किसी कौन लिए वो वॉइस लो,
అంటే అక్కడ ఫ్రిడ్జ్ ఉంది కదా,
वॉइस लो, वॉइस लो।
నేను అట్లా అంటలేనే, అంటే నీకు క్లారిటీ కావాలి కదా.
కనబడుతున్నా అంటే క్లారిటీ
ఒకటి రెండు బాటిల్ అంటే మిస్టేక్ లాగా ఉంటాయి కదా, అక్కడ ఫ్రిడ్జ్ ఉన్నది అక్కడ చూస్తే కొంచెం తెలుసు.
तो पूरे अंकल ले लीजिए सोचते हैं।
ఒకటి రెండు అంటే మిస్టేక్, మేబీ మీ మిస్టేక్ కావచ్చు, లేకపోతే హాస్టల్ మిస్టేక్ కావచ్చు.
పైసలు అయితే ఐదు వందలు అయితే
అక్కడ ఫ్రిడ్జ్ ఉంది కదా, మరి ఆ ఫ్రిడ్జ్లో అన్నీ
చూడలేదు.
అమ్మ అనకమ్మా, అట్లా చూడలేదు అని చెప్పేసి అనకమ్మా. ఇప్పుడు ఒక బాటిల్ తీసుకుపోయి వచ్చిందంటే ఇక్కడ బాటిల్ పెట్టేసారు, పెట్టిన తర్వాత ఎక్స్పైర్ డేట్ అయి ఎక్స్పైర్ డేట్ అయిపోయిందా అని చెప్పేసి డైరెక్ట్ అన్నది ఆమె. అంటే వేరే విధంగా మాట్లాడితే నేను యాక్షన్ అయిపోతుంది.
ఇగో మూడు
ఆమె ఏమన్నదంటే ఎక్స్పైర్ డేట్ అయిపోయిందా అని చెప్పేసి ఆమెనే అన్నది, మేము మాట్లాడలేదు.
అన్ని మూడు మూడు తాగి మూడు కవర్లు తెచ్చి ఈడబెట్టిర్రు.
ఆమె అట్లా అన్నందుకు నేను అడిగాను, అమ్మ నీకు తెలుసా తెలియలేదంటే సారీ అని చెప్పేసి.
ఏమైంది, డేట్ అయిపోయిందా అని అడిగారు. ఇగో నో- నోట్లు నోట్లు నెత్తి మీద పెట్టుకున్నా నేనైతే చూ- చూడలేదు, తెలియకనే అమ్మినా అన్నయ్య సారీ అని
అద్దమ్మా అద్దమ్మా
ఎందుకమ్మా
చెప్పింది. రేపుకి మొత్తం తీసేసిన దేవున్నా.
సారీ కాదమ్మా, ఇప్పుడు ఇది ఎండాకాలం అమ్మా, ఇది ఎండాకాలం, ఇది ఎండాకాలం.
అసలు నే- మూడు నెలల
ఈ చిన్న బాటిల్స్ తాగేది ఎక్కువ పిల్లలు తాగుతారు. ఇప్పుడు కూడా మా నా కొడుకు నా బిడ్డనే తాగింది ఇది.
మూడు నెలల స్టాకే రావాలి, అదంతా ఐదు నెలలు
అసలు అసలు మజా తాగుతారు, ఇది కాదు మజా. వాళ్ళు గ్లాసు పట్టుకుంటే తెల్ల అయిపోయింది. ఏమైంది అని చెప్పేసి అడిగితే ఎక్స్పైర్ డేట్ పోయింది.
నేను నేను చెప్పిన కూల్ ఉందని చెప్పిన, కూల్ కాదు తాగినాక అది కూడా సగం తాగినాక అది వామిటింగ్ వస్తేనే
సరే ఓకే అని తీసుకొచ్చి పెట్టేస్తే ఎక్స్పైర్ డేట్ అయిపోయిందా అని చెప్పేసి ఆమె అన్నది.
మూడు సార్లు
సరే ఓకే అని చెప్పేసి ఎక్కడి నుంచి తెచ్చారంటే అక్కడి నుంచి అని చెప్పేస్తే అక్కడ మొత్తం అవన్నీ మొత్తం ఎక్స్పైర్ డేట్ అయిపోయింది.
ఉన్నాయి మొత్తం తీసినా ఉన్నాయి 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 మొత్తం అవే. నేను నేనే బయట ఇచ్చి పెట్టినా కదా.
అట్లా చెప్తున్నాము. ఇక్కడ
వీడియోలో.
ఉన్నది పిల్లగాని ప్రాబ్లం లేదంటే పిల్లగాని నేను నేను ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ ఇక్కడ పిల్లగానికి ప్రాబ్లం వచ్చింది నాకు ఇప్పుడు వామిటింగ్ చేసుకున్నాడు సరే ఒక విషయం సపోజ్ ఇన్ కేస్ ఏమన్నా అయిందనుకో, చూడు ఇది ఒక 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 నెల ఎక్స్పైర్ డేట్ అంటే మేబీ మీరు చూడలేదు, మేబీ మీకు బిజీలా అని చెప్పేసి.
ప్రాబ్లం ఉంది కాబట్టి కదా ఇక్కడ వచ్చింది, ఇక్కడ ప్రాబ్లం ఇప్పుడు ఇప్పుడు ఓకే ఓకే ఉండాలి. నువ్వు నువ్వు పొరపాటు అయితే.
లాస్ట్ ఇయర్ ఇప్పుడు.
ఎంతమంది?